అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారు భయంతో ఉన్నాడు. ఇప్పుడు Revanth Reddy భయపడడం మాత్రమే కాదు, Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులను కూడా Revanth Reddy భయపెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. Revanth Reddy Congress పార్టీ మంత్రులతోటి ఒక లంచ్ మీట్ ఏర్పాటు చేసిండు. ఆ లంచ్ మీట్లో లంచ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో Revanth Reddy మంత్రులతోటి కొన్ని కీలకమైనటువంటి విషయాలు చెప్పిండట. మంత్రులు ఆ విషయాలు వినగానే Revanth Reddy లంచ్ మీట్ పెట్టి ఎందుకు ఇవన్నీ చెప్తున్నాడు, Revanth Reddy కావాలని చెప్తున్నాడా లేకపోతే మచ్చి చేసుకోవడానికి చెప్తున్నాడా, అంటే మచ్చిగా చేసుకోవడానికి అంటారు కదా, తన వైపు తిప్పుకోవడానికి ఏమైనా చేస్తున్నాడా, లేకపోతే ఆయన మాట వినాలనేటటువంటి ఆలోచనతోటి ఆయన గ్రిప్లో పెట్టుకోవాలని చెప్పి మనల్ని ఇవన్నీ చేస్తున్నాడా, అసలు సడన్గా ఈ లంచ్ మీట్ ఎందుకు, లంచ్ మీట్ పెట్టి ఇవన్నీ ఎందుకు చెప్తున్నాడు, ఇవన్నీ చెప్పడానికి గల కారణం ఏందనేది Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల వర్షన్. Revanth Reddy మాటలు చూసి మంత్రులే పరిశాన్ అయ్యారట. అసలు ఎందుకు చెప్తున్నాడు ఇవన్నీ అని చెప్పి మంత్రులే షాక్. అసలు విషయం మనం మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నీ ఆస్తులు అడుగుతలేను నేను, కేవలం లైక్ చేయండి. ఎట్లయినా వీడియో చూస్తున్నారు కదా, లైక్ బటన్ పైన లైక్ చేస్తే మన వీడియో ఇంకా రీచ్ అవుతుంది. మీరు లైక్ కొట్టడం వల్ల నేను బలంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించగలుగుతా, మీకోసం పనిచేయగలుగుతా. రైట్గా టాపిక్లోకి పోతే, ముఖ్యమంత్రి Revanth Reddy జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి వ్యవహారంలో Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులతోటి ఒక లంచ్ మీట్ ఏర్పాటు చేసిండు. ఈ మధ్యకాలంలో Revanth Reddy ఆయన జూబ్లీ హిల్స్ సంబంధించినటువంటి 7 డివిజన్లో ఆయన మీటింగ్లు పెడుతున్నాడు, రోడ్ షోలు నిర్వహిస్తున్నాడు, తర్వాత కుల సంఘాల లీడర్లతో మాట్లాడుతున్నాడు, తర్వాత మైనార్టీ లీడర్లతో మాట్లాడుతున్నాడు. మైనార్టీల ఓట్ల కోసం అజారుద్దీన్కి మంత్రి పదవి కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు, హోమ్ మినిస్టర్ పదవి కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయబోతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. అంటే జూబ్లీ హిల్స్లో గెలవడానికి రేవంత్ అన్న రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు, తనకు తోచినటువంటి విధంగా ప్రయత్నం చేస్తూనే వస్తున్నాడు. కానీ జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి సర్వే రిపోర్ట్లు అన్ని రేవంత్ అన్న చూసిన తర్వాత రేవంత్ అన్నకు వచ్చినటువంటి క్లారిటీ ఏంటంటే, పక్కా ఓడిపోతాం, ఓడిపోయేటటువంటి అవకాశాలే ఉన్నాయి, గెలిచేటటువంటి సిచ్యువేషన్ లేదు. చాణక్య స్ట్రాటజీ సర్వేస్ చాలా క్లియర్ కట్గా BRS 43% గెలిచే అవకాశం ఉందంటున్నారు. తర్వాత ఒకవైపు 42% ఎవరు ఆయన కేకే సర్వే అని చెప్తున్నాడు. తర్వాత ఇంకొక ఆయన కూడా దాదాపు ఒక 30, 35, 40% బీఆర్ఏ గెలిచే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నాడు BRS పార్టీ. తర్వాత అన్ని సర్వే సంస్థలు BRS గెలిచే అవకాశం ఉందని చెప్పి రకరకాలుగా మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారు. రేవంత్ అన్న సర్వే చేయించిండు, Congress హైకమాండ్ సర్వే చేయించారు, Revanth Reddy Congress టీం సర్వే చేయించినారు. Revanth Reddy ఈ సర్వేని నమ్మకపోతే ఇంటెలిజెన్స్ వాళ్ళతో కూడా రిపోర్ట్ తెప్పించుకున్నాడు, ఆ రిపోర్ట్లో కూడా బీఆర్ఎస్ఏ గెలిచే అవకాశం ఉందని చెప్పి రేవంత్ అన్నకు ఒక క్లారిటీ ఉంది. ఈ క్లారిటీ ఉన్నటువంటి నేపథ్యంలో రేవంత్ అన్న కూడా క్లారిటీలోకి వచ్చాను. ఒకవేళ జూబ్లీ హిల్స్లో కనుక ఓడిపోయినాం అనుకో, పక్కా Revanth Reddy మీదకే వస్తుంది. Revanth Reddy ప్రచారానికి పోయిండు కాబట్టి నవీన్ యాదవ్ ఓడిపోయిండు. Revanth Reddy ప్రచారానికి పోకపోతే, Revanth Reddy జూబ్లీ హిల్స్తో తిరగకపోతే నవీన్ యాదవ్ గెలుస్తుండే. Revanth Reddy పోయిండు కాబట్టి నవీన్ ఓడిపోయిండు అనేది ఒక చర్చ రావచ్చు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి స్టార్టింగ్లోనే రెండు బాధలు ఉంటుండే. ఒకటి, నేను కనుక ప్రచారానికి పోయిన అనుకో, నేను ప్రచారానికి పోయిన తర్వాత నవీన్ యాదవ్ ఓడిపోతే Revanth Reddy పోయిండు కాబట్టి ఓడిపోయిండు అంటారు. నేను పోకపోతే Revanth Reddy రాలే కాబట్టే ఓడిపోయిండని అంటారు. ఇప్పుడు నవీన్ యాదవ్ గెలిచిండు అనుకో, Revanth Reddy ఆ కాన్స్టిట్యున్సీలో ప్రచారం చేసిండు కాబట్టి నవీన్ యాదవ్ గెలిచిండని కూడా అంటారు. 2-3 ఆప్షన్స్ ఉన్నాయి Revanth Reddy కి. ఒకటి ఓడిపోతే బాధ, గెలిచిన బాధే. ఈ రెండు అంశాలు ఇప్పుడు Revanth Reddy కి ఉన్నటువంటి పరిస్థితి. అయితే రేవంత్ అన్న తన ఒక్కడి మీదనే వేసుకుంటలేడు. ఇప్పుడు Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు కూడా రుద్దేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాట ఏంది అంటే, హుటాహుటిన Congress పార్టీ మంత్రులతోటి లంచ్ మీట్ ఏర్పాటు చేసిండు. ఇక దాంట్లో మటను, చికెను, ప్రాన్స్, ఫిష్ పెట్టి మంత్రులతో రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాట చాలా గమ్మతి ముచ్చటిది. ఆయన ఏం చెప్తుండో ఒకసారి వింటే, జూబ్లీ హిల్స్లో ఓడిపోతే అందరం మోసపోతామట. జూబ్లీ హిల్స్లో ఓడిపోతే అందరం మోసపోతాం, మునిగిపోతాం అంటున్నాడు రేవంత్ అన్న చెప్తున్న మాట. ఎట్లా మోసపోతారు అంటే, BRS మనల్ని దెబ్బ కొట్టినట్టు మనం మోసపోతాం, తర్వాత మనం మునిగిపోతాం కూడా. జూబ్లీ హిల్స్లో కనుక మనం ఓడిపోయినాం అనుకో, నిట్టెట్టా మునిగినట్టే, మనకి ఇబ్బంది అవుతుంది అనేది Revanth Reddy కి సంబంధించినటువంటి వర్షన్. మొత్తం వార్త చదువుతా, ఆ తర్వాత మీకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. మంత్రుల లంచ్ మీట్లో జూబ్లీ హిల్స్ ఫలితాలపై కీలక వ్యాఖ్యలు చేసిన Revanth Reddy. జూబ్లీ హిల్స్ ఫలితాలు ఏ విధంగా రావచ్చు, జూబ్లీ హిల్స్ పరిస్థితి ఎట్లుంది, ఏ పార్టీ వైపు జూబ్లీ హిల్స్ జనం ఉన్నారనేది Revanth Reddy లంచ్ మీట్లో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిందట. BRS సోషల్ మీడియాను కంట్రోల్ చేయకపోతే నాతో పాటు మీ పదవులు కూడా పోయేటటువంటి ప్రమాదం ఉంది అని చెప్పి Revanth Reddy చెప్తున్నటువంటి మాట. రేవంత్ అన్న ఆల్మోస్ట్ భయపడుతున్నాడు. BRS party social media Congress ప్రభుత్వాన్ని మామూలుగా కాదు, చాలా దారుణంగా ఆడుకుంటున్నారు. Congress అధికారంలోకి వచ్చినటువంటి దాదాపు 2.5 సంవత్సరాల నుండి BRS party social media Revanth Reddy ప్రభుత్వాన్ని, Revanth Reddy ని, Congress పార్టీ మంత్రులను చెడుగుడు ఆడుతున్నారు. Revanth Reddy చిన్న తప్పు చేసినా BRS పార్టీ సోషల్ మీడియాలో వెంటనే వేస్తారు. Revanth Reddy చిన్న మాట తేడా మాట్లాడినా BRS పార్టీ సోషల్ మీడియాలో చంపుతురు. Congress పార్టీ ప్రభుత్వంలో చిన్న లోపం జరుగునా BRS పార్టీ సోషల్ మీడియా వాళ్ళు చంపుడే చంపుడు సోషల్ మీడియాలో. ఇవన్నీ కూడా Revanth Reddy కి అర్థమైతలేదు. ఒకానొక టైంలో మనం సోషల్ మీడియాతోటే గెలిచినాం, ఇప్పుడు అదే సోషల్ మీడియా మనల్ని బొంద పెడుతుందేమో, అదే సోషల్ మీడియా మనల్ని ఇబ్బంది పెడుతుందేమో. ఈ నార్మల్ సోషల్ మీడియా కంటే ఎక్కువ BRS సోషల్ మీడియా ఎక్కువైపోయింది. ఈ BRS సోషల్ మీడియాను మనం కంట్రోల్ చేయాల్సిందే, కంట్రోల్ చేయకపోతే మోసపోతాం అనేది Revanth Reddy కి సంబంధించినటువంటి వర్షన్. అయితే రేవంత్ అన్నకు భయమే కాకుండా మంత్రులను కూడా భయపెడుతున్నాడు. ఎట్లా? ఈ సోషల్ మీడియా నా ఒక్కని పైన లేదు, మీ పైన కూడా ఉంది. ఈ మంత్రి అవినీతి చేస్తున్న, ఆ మంత్రి అవినీతి చేస్తున్న, ఈ మంత్రి ఆ మంత్రి కొట్లాడుకుంటారు, పంచాయతీ పెట్టుకుంటారు అని చెప్పి మీ పైన కూడా వీడియోలు చేస్తున్నారు, మీ పైన కూడా వాళ్ళు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఎలిగేషన్స్ చేస్తున్నారు. సో నా పైనే కాదు మీ పైన కూడా జరుగుతున్నాయి, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళందరినీ మనం కంట్రోల్ చేయాలి, లేకపోతే నాతో పాటు మీరు కూడా ఇబ్బంది పడతారు. నా ముఖ్యమంత్రి పదవి పోవడంతో పాటు మీ మంత్రి పదవులు కూడా పోయే అవకాశం ఉండొచ్చు, జాగ్రత్త అని చెప్పి చాలా క్లియర్ కట్గా ఎవరు రేవంత్ అన్న మంత్రులతో చెప్తున్నటువంటి మాట. తర్వాత BRS సోషల్ మీడియాకు మంత్రుల కౌంటర్లు ఇవ్వకపోతే ఎలా, మీకు బాధ్యత లేదా?
ముఖ్యమంత్రి Revanth Reddy మంత్రులతో చెప్తున్నట, BRS సోషల్ మీడియా వాళ్ళు నా పైన మీ పైన దుష్ప్రచారం చేస్తుంటే, నన్ను తిడుతుంటే, Congress ప్రభుత్వాన్ని BRS సోషల్ మీడియాలో విమర్శిస్తుంటే, ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే మీరు ఎందుకు స్పందిస్తలేరు, మీరు ఎందుకు కౌంటర్ ఇస్తలేరు? అంటే మీకు బాధ్యత లేదా? అంటే నేను ముఖ్యమంత్రి అనే బాధ్యత మీకు లేదా? మీరు మంత్రులనే బాధ్యత మీకు లేదా? మీరు ఎందుకు మాట్లాడతలేరు, ఎందుకు మౌనం పాటిస్తున్నారు, ఎందుకు సైలెన్స్ ఉంటుర్రు అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy Congress పార్టీ మంత్రుల క్లాస్ వీకిండట. Congress పార్టీ మంత్రులతో చెప్పిండట, రేవంత్ అన్నే మంత్రులను పిలిచి చికెన్ మటన్ పెట్టి రేవంత్ అన్నే మంత్రులను తిడుతున్నాడు. లంచ్ మీట్ ఏర్పాటు చేసి ఆ లంచ్ మీట్లో రేవంత్ అన్నే తిట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇక గిసొంటి ముఖ్యమంత్రి ఉన్నాడు మన తాన, ఏం చేస్తాం? రేవంత్ అన్న BRS సోషల్ మీడియా తాకిడి తట్టుకోలేకపోతున్నాడు. రేవంత్ అన్నకి ఏం చేయాలో అర్థమైతలేదు. BRS సోషల్ మీడియా మాత్రమే కాదు, మనలాంటి ప్రశ్నించేటటువంటి గొంతుకలు కూడా రేవంత్ అన్న తట్టుకోలేకపోతున్నాడు. అరే పొద్దుగాల లేస్తే వీళ్ళు వీడియోలు చేస్తున్నారు, గట్టిగా ప్రశ్నిస్తున్నారు, గట్టిగా క్వశ్చన్ చేస్తున్నారు, అరే అన్ని బయటికి తీసుకొస్తున్నారు, మనం చేస్తున్న అవినీతి అన్ని బయటపడుతుంది, మంత్రులు చేస్తున్న భాగోతాలు అన్ని బయటపడుతున్నాయి, ఎట్లా చేద్దాం, వీళ్ళని కంట్రోల్ చేయాల్సిందే. ఇప్పుడు రేవంత్ అన్న సోషల్ మీడియా మీద పడ్డాడు. ఇప్పుడు రేవంత్ అన్న మాత్రమే ఎందుకు బాధపడాలని చెప్పి మంత్రులను కూడా కలుపుతున్నాడు అన్నట్టు. నా పైన కాదు మీ పైన కూడా చేస్తున్నారు మీడియాలో ట్రోలింగ్స్, మీరు ఎందుకు స్పందిస్తలేరు అని చెప్పి రేవంత్ అన్న చెప్తున్న మాట. అందుకే కదా BRS సోషల్ మీడియాకు మంత్రులు కౌంటర్ ఇవ్వకపోతే ఎలా, మీకు బాధ్యత లేదా అంటున్నాడు. అంటే రేవంత్ అన్న ఏం చెప్తున్నాడు, నేను ముఖ్యమంత్రి, నన్ను వాళ్ళందరూ ఎవడెవడో తిడుతుంటే మీరు ఏం చేస్తుర్రు, నన్ను ముఖ్యమంత్రి లెక్క మీరు ఎందుకు చూస్తలేరు? పాపం రేవంత్ అన్న బాధ ఇదే. రేవంత్ అన్న బాధ ఎప్పుడు ఏంటంటే నన్ను ఎందుకు ముఖ్యమంత్రి లెక్క చూస్తలేరు, నన్ను ముఖ్యమంత్రి లెక్క ఎందుకు పట్టించుకుంటలేరు, అరే నేను ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని, ప్రతిపక్ష పార్టీ లీడర్ని కాదు అని చెప్పి రేవంత్ అన్న బాధ మామూలు బాధ కాదు, ఇగో పెద్ద బాధ అన్నకు. ఇగో నా మీద సోషల్ మీడియాలో వ్యతిరేకంగా వచ్చిన వార్తలను మంత్రులు కూడా ఖండించాలి. రేవంత్ అన్న ఆర్డర్ ఇస్తున్నాడు మంత్రులకు, నా మీద వస్తున్నటువంటి తప్పుడు వార్తలను మంత్రులు కూడా ఖండించాలన్నట. ఇప్పుడు Congress, BRS, Bjp లో డిఫరెన్సియేషన్ ఎట్లుంటుందో నేను చెప్తా. ఇప్పుడు BRS పార్టీలో ఒకవేళ Congress పార్టీ లీడర్లో, Bjp లీడర్లో Ktr ని తిట్టిర్రో, kcr ని తిట్టిర్రు అనుకో, Ktr ను Congress పార్టీ వాళ్ళు Bjp వాళ్ళు తిట్టుడుతోటే BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు మొత్తం ఆ BRS పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టి Congress వాళ్ళను Bjp వాళ్ళను పొట్టు పొట్టు తిడతారు. అదే Congress పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డినో, Congress పార్టీ మంత్రులను BRS పార్టీ వాళ్ళు లేకపోతే Bjp పార్టీ వాళ్ళు తిట్టిరనుకో, అసలు Congress వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయరు. రేవంత్ రెడ్డిని పొద్దుగాల లేస్తే BRS లీడర్ తిడుతూనే ఉంటారు, ఒక్క మంత్రి సపోర్ట్ చేయడు, ఒక్క Congress పార్టీ లీడర్ సపోర్ట్ చేయరు, ఎవరు సపోర్ట్ చేయరు, అందరూ సైలెన్స్ మూడు, ఎవరు మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేయరు. మరి ఆయన ముఖ్యమంత్రి పైన ఇట్లా విమర్శలు చేస్తున్ననేటటువంటి ఆలోచన కూడా ఈ Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకు ఉండదు. అది రేవంత్ అన్నకు ఒక పెద్ద బాధ, ఎందుకు పట్టించుకుంటలేరు అనేది రేవంత్ అన్నకు సంబంధించిన వర్షన్. ఇగో BRS దుష్ప్రచారాన్ని మంత్రులే స్వయంగా సోషల్ మీడియాలో వ్యతిరేకించే తిప్పికొట్టాలట. BRS దుష్ప్రచారాన్ని అంటే స్వయంగా Congress పార్టీ మంత్రులే సోషల్ మీడియాలో వాళ్ళ వీడియోలు పెట్టి తిప్పికొట్టాలట. అంటే ఇప్పుడు BRS పార్టీ సోషల్ మీడియాలో వీడియో వస్తే Congress పార్టీ మంత్రి కూడా సోషల్ మీడియాలోనే మాట్లాడాలన్నట.
ఏదైతే BRS పార్టీలో వచ్చినటువంటి సోషల్ మీడియా వీడియోను Congress పార్టీ మంత్రి తిప్పికొట్టాలన్నట. అంటే ఇక మంత్రుల శాఖలన్నీ పక్కన పెట్టాలి. Revanth Reddy పైన ఎవడు తిడుతున్నాడు, రేవంత్ రెడ్డిని ఎవడెవడు ఏమంటున్నాడు, ఇవన్నీ చూసి మా రేవంత్ అన్న ఏమనొద్దని చెప్పి కౌంటర్ ఇవ్వాలన్నట్టు. ఇక మంత్రులకు ఏం పని లేదు. రేవంత్ అన్న Congress పార్టీకి సంబంధించిన 14 మంది మంత్రులను తీసుకొచ్చి ఈ జూబ్లీ హిల్స్లో పెట్టిండు. అంటే వాళ్ళ పరిపాలన గాలికి పోయినా ఏం కాదు, వాళ్ళు ఎటన్నా పోని ఏమన్నా చావని, జనాలు ఎటన్నా పోని వాళ్ళకి సంబంధం లేదు. మంత్రులు మాత్రం జూబ్లీ హిల్స్లో ఉండాలి, నవీన్ యాదవ్ గెలిపించుకోవాలి, అంతే కదా. జనాలు వర్షాలు వచ్చి ఇబ్బంది పడుతున్నారు, అల్లాకల్లోలం పరిస్థితి, యాక్సిడెంట్లు అవుతున్నాయి. మంత్రులు ఏడుండాలి? నియోజకవర్గాలలో జిల్లాలలో పర్యటనలు చేయాలి. బుద్ధి లేనటువంటి మంత్రులు జూబ్లీ హిల్స్లో పన్నారు పోయి, జూబ్లీ హిల్స్లో కూర్చున్నారు పోయి. ఏం చేస్తారు జూబ్లీ హిల్స్లో? ఇద్దరు ముగ్గురు మంత్రులు అద్భుతంగా పనిచేస్తారు. సీతక్క గ్రౌండ్లో ఉంది, జూబ్లీ హిల్స్లో ఉంది. సీతక్క తర్వాత గ్రౌండ్లో కూడా తిరుగుతుంది. కొండా సురేఖ జూబ్లీ హిల్స్లో ఉంది, గ్రౌండ్లో కూడా తిరుగుతుంది. మహిళా మంత్రులు అద్భుతంగా పనిచేస్తారు కదా. మరి మిగతా మంత్రులు ఏమైతుంది? మిగతా మంత్రులకు ఏమి ఇబ్బంది అవుతుంది? ఎందుకు గ్రౌండ్లో తిరుగుతలేరు? ఎందుకు జనాల దగ్గరికి పోతలేరు? రేవంత్ అన్న కూడా గట్నే తయారైంది. అన్న కూడా గట్లనే చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇగో Congress సోషల్ మీడియాలో వెనుకబడి ఉంది. ఆ Congress సోషల్ మీడియాలో వెనుకబడి ఉంది, మంత్రులు దృష్టి పెట్టి ముందుకు తీసుకెళ్లాలట. Revanth Reddy చెప్తున్నటువంటి మాట. Congress సోషల్ మీడియా అట వెనుకబడి ఉందట, మంత్రులు దృష్టి పెట్టి ముందుకు తీసుకుపోవాలట. ఇక మరి మంత్రులకు చెరొక ఫోన్ ఇయ్యరాదు, వాళ్ళే వీడియోలు తీస్తారు సపరేట్గా, వాళ్ళే వీడియోలు తీసి వాళ్ళే ఎడిటింగ్ చేసి వాళ్ళే సోషల్ మీడియాలో పెడతారు. మంత్రులకు మంత్రుల శాఖ ముచ్చటి చెప్తావా, సోషల్ మీడియా ముచ్చటి చెప్తావా? రేవంత్ అన్న భయపడుతున్నాడు అన్న. Congress పార్టీ మంత్రులకే ఇప్పుడు రేవంత్ అన్న షాక్ ఇస్తున్నాడు. తర్వాత ఓడిపోతే నాకే కాదు మీకు కూడా నష్టం, వచ్చే 3 ఏళ్ళు గడ్డుకాలం ఎదుర్కోవాల్సింది వస్తుందట. రేవంత్ అన్న చెప్తున్న మాట మంత్రులకు, ఓడిపోతే నాకే బాధ కాదు అందరికీ బాధే ఉంటుంది, ఇబ్బంది పడతామని చెప్పి రేవంత్ అన్న చెప్తున్న మాట. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో కూడా do or die లాంటిది, దీని మీదనే మన భవిష్యత్తు ఆధారపడి ఉందట రేవంత్ అన్న చెప్తున్నమాట. అర్థమైపోయింది రేవంత్ అన్నకు, రేవంత్ అన్నకు సినిమా మొత్తం అర్థమైపోయింది. అందుకే అన్న ఈ రకంగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇక లంచ్ మీట్లో రేవంత్ అన్న మాట్లాడినటువంటి మాటలు గిట్లున్నాయి. రేవంత్ అన్న ఈ విధంగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. లంచ్ మీట్ పెట్టి మరి మంత్రులతో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు అన్న. ఏం చెప్తాం ఇక రేవంత్ అన్నకి? అన్న బాధ అన్నకి, పుసుక్కున ఓడిపోతే మోసమవుతుంది, మళ్ళీ BRS వాళ్ళు గెలిచేటట్టు. రేవంత్ అన్న సర్వే రిపోర్ట్లు చూసినాక అర్థమైపోయింది కథ. మళ్ళీ ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో కనుక Congress ఓడిపోతే జిహెచ్ఎంసీలో కూడా ఓట్లు పడాయి, జిహెచ్ఎంసీలో ఫెయిల్ అవుతాం, రకరకాల ఇబ్బంది పడతాం, లేనిపోని బాధ ఎందుకని చెప్పి రేవంత్ అన్నకి అంత సీన్ అర్థమైపోయింది. అందుకే రేవంత్ అన్న ఏం మాట్లాడలేకపోతున్నాడు. చూద్దాం ఏం జరగబోతుందో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తిస్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు ధైర్యం వస్తుంది, బలం వస్తుంది, గట్టిగా వీడియోలు చేయగలుగుతా, ప్రభుత్వాన్ని ప్రశ్నించగలుగుతా, మీకోసం మాట్లాడగలుగుతా. టీఆర్ అంటే తెలంగాణ రాష్ట్రం, మన ఛానల్ ఇది, మన అందరి ఛానల్ ఇది. మీరు చేయాల్సింది లైక్ బటన్ కొట్టుర్రి, మీ ఆస్తులేం అడుగుతలేను, జస్ట్ లైక్ కొట్టమని చెప్తున్నాను అంతే. Thank you so much. అందరికీ నమస్తే, జై తెలంగాణ.